నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలంలో బాలిక కిడ్నాప్ కేసు వాస్తవం కాదని బయ్యారం ఎస్సై ఉపేందర్ తెలిపారు. బయ్యారం మండలం పరిధిలో ఉన్న ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని ఎస్సై ఉపేందర్ అన్నారు.
నేను బయటకు పోయి తమ్ముని వాళ్ళ పిల్లల్ని పంపించి పోయి నేను బయటికి వెళ్ళిపోయాను. నాకు చేద్దామని వచ్చిండ్రు. వీళ్ళందరూ బయ్యారంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు గొడవ చేసి ఆపిండు అమ్మాయిని, ఆడు వెళ్ళిపోయిండు. మీరు రాండి అని పిలిచిండు. హడావుడి గుర్తుకొచ్చి ఇంటికాడ ఆట వారేసి బైక్ వేసుకుని హడావుడి హడావుడి గుర్తుకొచ్చిన అక్కడికి వచ్చిన తర్వాత ఒక అతను ఇప్పటికి గంట అయింది మీకు ఫోన్ చేసి ఇక్కడ పోలీస్ స్టేషన్కి చేస్తే పోలీసులు రాలే, మీరు రాలే అని వాళ్ళు చెప్పుకొచ్చిండ్రు. చెప్పేటప్పుడు నేను కూడా సరిగా మరి ఎట్లయిందో కానీ పాప అయితే బాగుంది, ఇక పోలీసులు కొంచెం శ్రద్ధ పెట్టి చూడలేదు కావచ్చు అని ఈ మాటలు మాట్లాడాను.
మీరు చేసిరా ఫోన్ పోలీసుల ఫోన్?
నేను చేయలేదు, వాళ్ళు చేసిందని నాకు చెప్పిండ్రు. గంట అయిపోయింది, నువ్వు కూడా ఇంత సీరియస్ చెప్తే మీరు కూడా రాలే, పోలీసులు కూడా రాలే, ఏంది ఏమైనా అయితే ఇప్పుడు మీ లేకపోతే ఏమైనా అయితే ఎట్లా ఉండేది పరిస్థితి మీకు అని అనుకొచ్చింది. అంటే నేను కూడా అన్నా, సరే మరి మేము అంటే ఎక్కడో దూరం ఉన్న అడవుల్లో ఊరికి రాలేం కదా సార్, పోలీసులు కదా చెప్పింది అంటారు కదా, సరే వాళ్ళు చూడలేదు అని ఒక మాట మాట్లాడినా. ఆ అమ్మాయి మాత్రం కిడ్నాప్ అన్నది ఫేక్ అని ఏదో ఉత్తర భయపడి చెప్పిందని మాట్లాడుతుంది.
ఎవరు చెప్పండి?
బయట చెప్పు, ఏం జరిగింది అది?
ఏమో పొద్దునట్టు నేను మహబాద్ పోయింది సార్. మహబాద్ పోయి వచ్చేటప్పుడు అనంతరం కాడ ఉన్నా నేను. వేరే ఫోన్ వచ్చింది, నీ బిడ్డని ఎవరో కిడ్నాప్ చేసిరట అని కాల్ చేసుడు. కానీ ఎక్కడంటే ఆ ఏరియా పేరు చెప్పారు. ఏరియా పేరు చెప్తే ఎమ్మటే ఆటో వేసుకొని అడిగి పోయినా. అడిగిపోతే ఇక అందరూ ఇక ప్రెస్ మీట్ పెట్టి అందరూ మాట్లాడతారు. ఏం మాట్లాడతారు ఇక నాకు కూడా అర్థం కాలే. ఎమ్మటే పాపని తీసుకొని ఆటోలో తీసుకొని వస్తాంటే మళ్ళీ దిగిరు, అదే ఇదో మాట్లాడారు. మళ్ళీ పాపని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాను.
జరిగింది వాస్తవేనా మరి?
ఏం జరిగిందో చెప్పు.
ఇక జరిగిందంటే ఇక అది నేను కళ్ళారా అయితే చూడలేదు సార్.
మీ పాప నీకు ఏం చెప్పింది?
ఎవరు వచ్చిర్రు?
అదైతే నేను చూసి భయపెట్టిందని అన్నది.
కిడ్నాప్ ఎవరైనా?
కిడ్నాప్ అన్నది ఏం చెప్పట్లేదు. కిడ్నాప్ అన్నది
ఇందాక మీ పాప ఏం చెప్పింది?
స్కూల్కి పోనా అని ఇంటికాడ చెప్పింది. మళ్ళీ స్కూల్కి పోనా అంటే ఇంటికి స్కూల్కి పోవాలమ్మా మరి అలా స్కూల్ ఉన్నదని అంటే పోతానా అన్నది. మళ్ళీ తర్వాత వాళ్ళతో ఫోన్ చేసి నేను పోను అని అన్నది. అంటే మీ అమ్మ వచ్చినాక చెప్తా అని అన్నా. ఇక భయపెట్టి మళ్ళీ అదే విధంగా ఆడికి వచ్చింది, ఆ విధంగా చేసింది.
మళ్ళొకసారి.
ఈరోజు ఉదయం 9:30 ప్రాంతంలో మన జగ్గుతండ గ్రామానికి చెందినటువంటి ఒక 6th class చదువుతున్న ఒక బాలిక కిడ్నాప్ చేయబోయారని చెప్పి ఒక వార్త కలకలం సృష్టించింది. దీని విషయంలో పూర్తిగా మేము విచారించాము. విచారించిన తర్వాత ఆ అమ్మాయి చెప్పిన ఆనవాళ్ళని ఆధారంగా మేము ఎంక్వైరీ చేయగా అవన్నీ నిరాధారమైనవని తేలింది. ఆ అమ్మాయిని ఎవరు కూడా కిడ్నాప్ చేసే ప్రయత్నం కానీ చేయలేదు. ఆ అమ్మాయి స్కూలుకు పోవడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ స్కూలుకు వెళ్ళను అని చెప్తే బలవంతంగా స్కూల్కు వెళ్ళమని చెప్పి అమ్మాయిని పంపించేసరికి అమ్మాయి స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక రైస్ మిల్ ఏరియా దగ్గర ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతానికి వచ్చేసరికి ఆమెకు తెలిసిన వ్యక్తి అటుగా పోతుంటే స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తా అని అడగడం జరిగింది. దానికి అమ్మాయి నేను రాను అని చెప్పేసి చెప్తే అతను వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ అమ్మాయి దాన్ని ఈ విధంగా నన్ను కిడ్నాప్ చేయవారని చెప్పేసి ఆ అమ్మాయి స్కూల్కి పోవడం ఇష్టం లేక ఆ విధంగా చెప్పడం జరిగింది. దాన్ని కొన్ని న్యూస్ ఛానల్స్లో కిడ్నాప్ ప్రయత్నం జరిగినట్టుగా ఈరోజు వార్తలు రావడం జరిగింది. కాబట్టి ఈరోజు జరిగిన సంఘటన ఎటువంటి సంఘటన జరగలేదు. ఆ అమ్మాయిని ఎవరు కిడ్నాప్ చేసే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.